Hi all, welcome back to my channel Mehan Jewellary Collections అన్ని అందరికీ కూడా హాయ్ అండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. అండ్ ఇప్పటికే అర్థమైపోయి ఉండాలి, most requested pendant with earrings అయితే ఫుల్ రీస్టాక్ అయిపోయింది. సో కావాలి అంటే వెంట వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సో మనం లాస్ట్ వీడియోస్లో పోస్ట్ చేసినప్పుడు సింగిల్ పీస్ 320, 4 కలర్స్ తీసుకుంటే ఈచ్ 299 అని పెట్టాము. బట్ ఇప్పుడు మీరు సింగిల్ పీస్ అయినా సరే ఓన్లీ ఫర్ 299 ప్లస్ షిప్పింగ్ అండి. కలర్స్ ఏమేమి ఉంది ఏంటి అనేది క్లియర్గా చూపిస్తాను. Pick any colour pendant set with earrings only 299. So కావాలి అంటే విత్ కలర్ మీరు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఫాస్ట్గా అవైలబిలిటీ చెక్ చేయించుకుని పేమెంట్స్ అయితే వేసేసేయండి. ఎందుకోసము అంటే అరౌండ్ 50 పీసెస్ రీస్టాక్ అయినా కూడా ఈ ఐటమ్ గురించి చాలా ఎంక్వైరీస్ ఉందండి. చాలా ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అవుతుంది. అండ్ క్లియర్గా అయితే చూపించేస్తాను. యాక్చువల్లీ రీసెంట్గా ఒక క్లియరెన్స్ సేల్ వీడియోలో ఈచ్ 299 అని పోస్ట్ చేశామండి. సో మీకు యాజ్ యూజువల్గా క్లియరెన్స్ సేల్ ప్రైజెస్లోనే పెట్టేస్తున్నాను. అండ్ మన ప్రతి వీడియోలో కూడా మేజర్ ఇష్యూస్ అయితే ఎవ్వరికి కూడా రీచ్ అవ్వదండి. మనకి తెలియని ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ లిటిల్ డిఫెక్ట్స్ ఉండొచ్చేమో అనే ఇంటెన్షన్తో మాత్రమే మనం ఈ ప్రైజెస్ పెడతాము. అండ్ ఒక రిక్వెస్ట్ నోట్ పాస్ చేస్తాము. అదొకటైతే వాయిస్ స్కిప్ చేయకుండా వినేసేయండి. అండ్ మీకు ఐటమ్ నచ్చింది అంటే ఐటమ్ దగ్గర మాత్రం వాయిస్ స్కిప్ చేయొద్దు. లాకెట్ మీకు స్మాల్ సైజ్ కాదండి, అప్ టు బిగ్ సైజ్లో ఫుల్ ఆఫ్ అన్కట్ స్టోన్ వచ్చేస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ లుక్ అయితే ఇలా వచ్చేసింది. మనకి స్టడ్లోనే పర్ల్ హ్యాంగింగ్ ఇవ్వడం వల్ల చాలా మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంది. అండ్ ఈ ఐటమ్ని గురించిన ఫీడ్బ్యాక్ కూడా ఆసమ్ అండి. అసలు ఎప్పుడు రీస్టాక్ చేయిస్తారు అనే ఎంక్వైరీస్ చాలా అంటే చాలా ఎంక్వైరీస్ ఉంది. అండ్ లాకెట్ లుక్ కానీ సెట్ కానీ అసలు ఈ ప్రైస్కు వచ్చే ఐటమే కాదు అసలు, అంత మంచి గ్రాండ్ పీస్ అనమాట. బేబీ పింక్ అండి. మ్యాక్స్ పింక్ కొంచెం లైట్ షేడ్ పడుతుంది, బట్ అంత లైట్ షేడ్ అయితే ఉండదు. బట్ ఇక్కడ స్టోన్ చూడండి, కొద్దిగా లైన్స్ లాగా కనిపిస్తుంది. మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ మీన్స్ అట్లా ఏదైనా లిటిల్ ఉంటే ఉండిండొచ్చు. సో ఇంకా కలర్స్ చూపిస్తాను. అండ్ మెరూన్ కలర్ మీకు రియల్గా లుక్ కానీ ఐటమ్ కానీ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. సో చాలా క్లియర్గా చూపిస్తున్నాను. మీకు ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ పింక్ చేసేసేయండి. అండ్ బ్యాక్ సైడ్ మనకు పుషర్ బ్యాక్ వస్తుంది. పుషర్ స్టిక్ అయితే ఇలా ఉంటుంది. సో పుషర్స్ పెట్టి తీయడం వల్ల మనకి కొద్దిగా పుషర్స్ ఏదైనా బెండ్ అయినట్టున్నా, కొద్దిగా ప్లేటింగ్ రిమూవ్ అయినట్టున్నా ఉండొచ్చండి. బట్ ఏదైనా పుషర్ బెండ్ అయితే మీరు ఫింగర్ బేస్ చేసుకొని కేర్ఫుల్గా అడ్జస్ట్ చేసేసేయచ్చు, మరీ ఫోర్సబుల్గా కాకుండా. అండ్ డార్క్ గ్రీను. ఇంకా మీకు మోడల్ కానీ ఐటమ్ కానీ సేమ్ టు సేమ్ ఉంటుందండి. మిడిల్లో స్టోన్ మాత్రమే మారుతుంది. Green colour కొద్దిగా మాత్రం ఒక్కొక్క పీస్లో ఒక్కొక్క చిన్న చిన్న కంప్లైంట్ అయితే కనిపిస్తుందండి. సో నేను క్లియర్గా చెప్తున్నాను, మీకు ఓకే అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇక్కడ చూడండి, ఇటు సైడ్ ఒక రెండు స్టోన్స్ రాలేదు. అది కూడా మనం బాగా జూమ్లో చూస్తేనే, లాంగ్ బై అయితే మ్యాక్స్ అస్సలు అర్థం అవ్వదు. ఫుల్ ఆఫ్ అన్కట్ స్టోన్ అండి. రియల్గా ఎంత మంచి షైనింగ్ ఉందంటే, ఫుల్ వైట్ స్టోన్ అయితే చాలా మంచి షైనింగ్తో రిఫ్లెక్ట్ అవుతుంది. చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి లావెండర్ కలర్ అండి. ఇది మీకు కొద్దిగా బ్లూ బ్లాక్ లాగా కనిపించవచ్చు, బట్ మంచి లావెండర్ స్టోన్ అనమాట. సింగిల్ పీస్ అయితే మనమే 320, 330కి సేల్ చేసిందండి. లిటిల్ డిఫెక్ట్స్ అయితే ఉంది, మ్యాక్స్ మేజర్గా కాదు. So only for each 299 plus shipping. Like mint green or light sky blue ఆ రిలేటెడ్ స్టోన్ అనమాట. సో ఓవరాల్గా కలర్స్ అన్నీ కూడా చాలా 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 ఎక్సలెంట్గా ఉంది. వైట్ కలర్, ఫుల్ వైట్ కాంబినేషన్లో చాలా ఎక్సలెంట్గా ఉందండి. సో ఏ కాంబినేషన్ అయినా సరే చాలా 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 సూపర్గా ఉంది. రియల్గా ఈ అన్కట్ స్టోన్స్ అన్నీ కూడా చాలా మంచి షైనింగ్ అయితే ఉంది. Just for 299 plus shipping. మీకు విత్ పర్ల్ మేకింగ్తో ఆ ప్రైస్కి ఇచ్చేస్తున్నామండి మనం. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో చాలా కలెక్షన్ రాబోతుందండి. కట్టుతీగలో ఇంకా డిఫరెంట్ లాకెట్స్ స్టాక్ కావాలి అన్నారు. సో అందులో కూడా స్టాక్ రీస్టాక్ అవుతుంది. మన దగ్గర స్టాక్ రీచ్ అవ్వగానే వెంట వెంటనే వీడియో అప్డేట్స్ ఇచ్చేస్తాను. అండ్ బ్యాంగిల్ కలెక్షన్ కూడా వస్తుంది. అండ్ స్పెషల్లీ బుట్టా కలెక్షన్ కూడా అడుగుతున్నారండి. సో లాస్ట్ వీడియోలో పెట్టగానే మొత్తం చాలా అంటే చాలా స్పీడ్గా సోల్డ్ అయిపోయింది. సో బుట్టా కలెక్షన్ కూడా చూపిస్తాను.